వాళ్ళు మరి రిలే నిరాహార దీక్షలకు కూర్చోవడం జరుగుతుంది జరిగింది. కానీ ఇంతవరకు కూడా మరి ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించకపోగా మరి ఎక్కడున్న గొంగళి అక్కడే వేసినట్టుగా మరి ఒక పక్క మంచినీళ్లు లేవు, రోడ్లు లేవు, కరెంటు లేదు. గతంలో మేము తొంభై రోజులు రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది వన్ సెవెంటీ మరి నిషాన్ ఘాటు ప్రజల కోసం. కానీ ఇంతవరకు ఏ సమస్య కూడా కలెక్టర్ గారు కానీ ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేకపోయారు. కానీ ఇప్పుడు మరి రెండో దఫా మరి ఈరోజు మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. గత పన్నెండు సంవత్సరాల నుంచి చేయకపోగా మరి ఇప్పుడైతే మేము పోరాటాలు చేసి సాధించుకునేంత వరకు కూడా మేము లేవమని తెలియజేస్తున్నాం. ఈ రోజు కొనసాగుతున్నది. మరి ఎన్ని రోజులని మేము చెప్పం కూడా, మరి అయ్యేంత వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.